సమాధానం లేదు. ఆ రాత్రి ఎప్పుడైతే ఆమెలో ఉన్న దురాత్మను ప్రభు ఎలగొట్టాడో, ఉదయకాలం పిల్లలు గమనించండి, వాళ్ళ అన్నదమ్ములు మొత్తాన్ని పిలిచింది, వాళ్ళ ఇంట్లో మొత్తాన్ని పిలిచింది, అందరికీ ఆమె వంట చేసి అందరితో సమాధాన పడిందండి.
ఆమేన్.
అంతేకాదు చెప్పనా, వంద రూపాయలు ప్రభు నన్ను వద్దన్నాడు, తెల్లారి రెండు వేలు కానుకిచ్చి పంపించింది.
దేవుని స్తోత్రం.
ప్రియులారా గమనించండి, నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కసారి ప్రభు చేసే కార్యాలు మన కంటికి కనబడవు, ఊహించిన హృదయానికి అవి అగోచరంగా ఉంటాయి. కాబట్టి నేను ముగించే సమయంలో మీకు చెప్పేది ఏంటంటే, ఇది మనం ఇష్టపడి చేస్తే దేవుడు మనకి ఏమిస్తాడు చెప్పండి? ప్రతిఫలం ఇస్తాడు. గెహాజీ ఎలీషాకు తెలియకుండా, సేవకు నాయకుడికి తెలియకోకుండా, నడిపించే నాయకుడు తెలియకుండా ఎట్టెట్టో ఎట్టెట్టో పరుగులు తీశాడు. ఇలా పరుగులు తీసినప్పుడు జరిగింది ఏంటో మనందరికీ తెలుసు కదా. నేను అంటాను, అలా శపించబడాలని నేను కోరుకోవట్లేదు, కానీ నేను చెప్పేది ఏంటంటే, రూతును ఆశీర్వదించిన దేవుడు, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మన ఫెలోషిప్కి తోడై ఉన్నాడు.
ఆమేన్.
మొట్టమొదటి ఏ కొండూరు మండలంలో పిల్లలు గమనించండి, ఏడుగురు ద్వారానే యోహాను గారు, మరి ఆ తర్వాత శ్యామకృష్ణ గారు, తర్వాత మరి సురేష్ గారు ఉన్నారు, ఆ లోకా గారు, కృపాకర్ గారు, ఇంకా ఎవరెవరు ఉన్నారు, మొత్తం ఏడుగురు ద్వారా దీన్ని మనం ప్రారంభించారు. ఇవాళ శాఖలు అయిపోయింది, శాఖలు అయిపోయింది. అయినా సరే ఆ కొంతమంది మొన్న మాట్లాడితే ఏమన్నారంటే, అందరూ వెళ్ళిపోయారు కానీ కొంతమంది మాత్రం ఏ ఫెలోషిప్లో కూడా వెళ్ళలేదని చెప్పారు. చాలు ఆ ఒక్క మాట. నేను అంటాను, వచ్చిన మీరందరూ కూడా ఈ ఫెలోషిప్లో నమ్మకంతో కొనసాగండి. రాను రోజుల్లో విశ్వాసంతో ఉండండి. దేవుడు గొప్పగా మనందరూ దీవించును గాక, గొప్పగా మనందరిని ఆశీర్వదించును గాక. ఈ మాటలన్నీ ప్రభు మన వీటిలో ముద్రించును గాక. చిన్న మాట.